నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
సంతానపరంగా శుభవార్తలను వింటారు. ఇంట్లో శాంతి ప్రశాంతత పెరుగుతాయి. మీకుండేటటువంటి మెంటల్ టెన్షన్స్ అన్నీ కూడా తగ్గుతాయి. మీ ఆదాయం వృద్ధి చెందుతుంది. మీకు రావలసినటువంటి డబ్బులు సమయానికి చేతికి అందుతాయి. ఈ రోజు మీరు విలువైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇల్లు కొనాలి లేదా ఇల్లు కట్టాలి అన్న ఆలోచనకు శ్రీకారం చుడతారు. రాబోయే రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అదే విధముగా ఉద్యోగస్తులకు కూడా మీ కార్యాలయంలో మీకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. ఇంట్లో సమస్యల కోసం చక్కటి పరిష్కారాన్ని వెతుక్కుంటారు. ఈ రోజు సమయాన్ని వృధా చెయ్యకుండా మీ పనులన్నీ మీరు పూర్తి చేసుకుంటారు. అదే విధముగా మీకున్నటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారు. అనవసరం ఖర్చులు తగ్గించుకుంటారు. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. రోజు మిమ్మల్ని ఒక స్త్రీ మోసం చేసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి కాబట్టి మీరు స్త్రీల పట్ల చాలా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మిమ్మల్ని ఏ స్త్రీ అయినా సరే ఈజీగా మోసం చేయగలుగుతుంది. ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను అన్వేషణ చేస్తారు. మీకు ఇష్టమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తెలివితేటలతో పరిష్కరించుకుంటారు. ఈ రాశి వాళ్ళు అప్పులను ఎలా తీర్చాలి అన్న ఆలోచన చేస్తారు. అదే విధముగా రుణ బాధల నుంచి బయటపడతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 1. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది.
నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.